పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మునుగోడు నియోజకవర్గం చౌటుప్పల్లో సోమవారం నియోజకవర్గ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, భువనగిరి ఎంపీ అభ్యర్థి కామ్యా మల్లేష్లు హాజరై మాట్లాడారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మునుగోడు నియోజకవర్గం చౌటుప్పల్లో సోమవారం నియోజకవర్గ కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, భువనగిరి ఎంపీ అభ్యర్థి కామ్య మల్లేష్లు హాజరై trs అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Ravinder Kumar, ZP chairman Sandeep Reddy, జిల్లా అధ్యక్షుడు రామకృష్ణారెడ్డి, మాజీ ఎంపీ లింగయ్య యాదవ్, బీఆర్ఎస్ నేతలు పల్లె రవి, భిక్షమయ్య గౌడ్, పాల్వాయి శ్రవంతి, ఒడ్డేద్దు నరసింహారెడ్డి, సురేందర్ రెడ్డి, ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు.
సత్రెడ్డి అవతల చేసేసి తొందరగా, శ్రీధర్ తొందరగా బిడ్డ తొందరగా అన్న నమస్తే.
బీమా లేదు, పండిన పంట కొనుగోలు చేయడం లేదు, సాగునీరు త్రాగునీరు ఒక రకంగా కాదు. ఆనాడు మనం ఏదైతే నమ్మి.